వి ఆర్ హై స్కూల్ అనేది అందరికీ తెలిసిందే. నెల్లూరు కార్పొరేషన్లో నడిబొడ్డులో ఉండే స్కూల్. ఇది 150 సంవత్సరాల పైగా చరిత్ర కలిగిన స్కూల్. బ్రిటిష్ నాటి కాలంలో దీన్ని యాక్చువల్గా స్టార్ట్ చేసిన స్కూల్. అలాంటి స్కూలులో నేను చదవటం జరిగింది. ఈ స్కూల్లోనే 6 to 10 చదివాను, మీకు అందరికీ తెలిసిందే. ఇదే కళాశాలలో ఇంటర్ డిగ్రీ చదవటం, మళ్ళీ ఇదే కళాశాలలో వర్క్ చేయటం, అలా ఎదుగుతూ ఈరోజు మంత్రిగా అయ్యాను. ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చాను, మాట తప్పకుండా ఈ స్కూల్ని డెవలప్ చేస్తాను అన్న ప్రకారం డెవలప్ చేయడం జరిగింది. అయితే నేను ఇక్కడ విద్యార్థిగా ఉన్నప్పుడు దాదాపు 1962 జాయిన్ 62, 1962లో నరసింహారెడ్డి గారు 1962లో ఈ స్కూల్లో టీచర్గా జాయిన్ అయ్యారు, మ్యాథమెటిక్స్ టీచర్గా. దాదాపు 20 సంవత్సరాలు టీచర్గా చేశారు. తర్వాత 1997లో ఇదే స్కూల్లో 1982 నుంచి 97 దాకా హెడ్ మాస్టర్గా చేశారు. అదొక 15 సంవత్సరాలు, మొత్తం 35 సంవత్సరాలు ఈ స్కూల్లో పనిచేశారు. అప్పుడు నాకు మ్యాథమెటిక్స్ టీచర్. నేను ఈ స్కూల్లో చదివేటప్పుడు చాలా చాలా చక్కగా చెప్పేవారు, చాలా చక్కగా మ్యాథమెటిక్స్. ఈరోజు నేను ఈ మ్యాథమెటిక్స్లో ఇంత స్ట్రాంగ్ అయ్యానంటే దానికి ఒక కారణం నరసింహారెడ్డి గారు. చాలా చక్కగా పిన్ పాయింట్గా చెప్పేవారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా చంద్రశేఖర్ రెడ్డి గారు సైన్స్ 98లో వారు రిటైర్ అయ్యారు. 97లో నరసింహారెడ్డి గారు 98లో. అదేవిధంగా నా తోటి విద్యార్థులందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా నాతోటి ఇక్కడ ఈ స్కూల్లో 6వ తరగతి నుంచి 10వ తరగతి చదివిన వాళ్ళు. ఈరోజు యాక్చువల్గా నేను మా అందరితో యాక్చువల్గా అందరితో ఇంటరాక్షన్ ఎక్కువగా, ప్రతి ఒక్కరూ డెవలప్ అయిన తర్వాత ఎవరి వ్యాపారాల్లో ఎవరి ఉద్యోగాల్లో ప్రతి ఒక్కరు బిజీ అయినప్పటికీ విజయ్ కుమార్ అని మా అందరి యొక్క క్లాస్మేట్ అందరితో రెగ్యులర్గా టచ్లో ఉంటూ అందరిని అప్పుడప్పుడు కలుపుతూ ఉంటాడు. ఈ నేపథ్యంలోనే యాక్చువల్గా ఈ స్కూల్ని చదివిన వాళ్ళు ఎంతోమంది యాక్చువల్గా ఉన్నత స్థితిలో ఉన్నారు.
Bank manager.
విదేశాల్లో ఉన్నారు, ఇండస్ట్రియలిస్ట్ అయ్యారు, వ్యాపారవేత్తలు, పెద్ద పెద్ద కాంట్రాక్టులు, పెద్ద పెద్ద ఉద్యోగస్తులు చేస్తున్నారు ఈ స్కూల్ నుంచి. అందులో నేను కూడా ఒకరిని. ఈరోజు మేము ఉన్నత స్థితిలో ఉన్నామంటే కారణం ఆ రోజు వాళ్ళు చెప్పిన చదువులే. ఆ రోజు వాళ్ళు చెప్పిన చదువులే యాక్చువల్గా. అంటే వీరి యొక్క ఇద్దరి యొక్క ఆధ్వర్యంలో నరసింహారెడ్డి కావచ్చు, చంద్రశేఖర్ గారు కావచ్చు, ఉన్నప్పుడు ఎలాగుండిందో దానికి ఏమాత్రం తగ్గకుండా ఈ స్కూల్ ఫ్యూచర్లో కూడా డెవలప్ చేస్తామని వారికి కూడా మాటిస్తూ, మా స్నేహితులు కూడా మాటిస్తూ ఉన్నాను. Thank you, thank you.